Telangana సర్కార్ పరువు పోయింది. అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాటకు విలువ లేకుండా అయింది. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, తెలంగాణ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Komatireddy Venkat Reddy, film development corporation chairman Dil రాజుకు సరెండర్ అయ్యారనే చర్చ తెర మీదకొచ్చింది. సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించడంతో ముఖ్యమంత్రి Revanth Reddy సినీ పరిశ్రమపై తీవ్ర విమర్శలు చేశారు. కనీసం మానవత్వం లేకుండా వ్యవహరించారని, ఇక నుంచి రాష్ట్రంలో తాను సీఎంగా ఉన్నంతకాలం బెనిఫిట్ షోలతో పాటు కొత్త సినిమాలకు అదనపు రేట్లు ఇచ్చేది లేదని ప్రకటించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అసెంబ్లీ సాక్షిగా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. కానీ ఇప్పుడు దిల్ రాజు నిర్మాతగా ఉన్న Game Changer సినిమా కోసం తెలంగాణ సర్కార్ అదనపు షోలతో పాటు అదనపు రేట్లకు అనుమతిస్తూ బుధవారం రాత్రి జీవో జారీ చేసింది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొత్తగా విడుదలైన సినిమాకు టికెట్ రేట్ల పెంపు ఉండదని చెప్పిన సర్కార్ నెల రోజులు కూడా కాకుండానే మాట మార్చింది. పుష్ప 2 వివాదం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు ప్రజలతో పాటు సినీ అభిమానుల నుంచి కూడా పెద్ద ఎత్తున సానుకూల స్పందన వ్యక్తమైంది. ఇప్పుడు గేమ్ చేంజర్ విషయంలో తెలంగాణ సర్కార్ రివర్స్ గేర్ వేయడంతో ఇది కాస్త రివర్స్ అయ్యే అవకాశం లేకపోలేదనే చర్చ కూడా సాగుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఒక్క బెనిఫిట్ షోలకు మాత్రమే అనుమతి ఇవ్వలేదు. అదనపు షోలతో పాటు టికెట్ రేట్ల పెంపుకు కూడా ఆమోదం తెలిపింది. సినిమా విడుదలైన రోజు ఏకంగా 6 షోలకు అనుమతించి ఆ రోజు మల్టీప్లెక్స్లో ఏకంగా 150 రూపాయలు, సింగిల్ స్క్రీన్స్లో 100 రూపాయలు రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. విడుదలైన మరుసటి రోజు నుంచి 9 రోజుల పాటు 5 షోలకు అనుమతించి ఆ రోజుల్లో మల్టీప్లెక్స్లో 100 రూపాయలు, సింగిల్ స్క్రీన్స్లో 50 రూపాయల రేట్లు పెంచుకోవడానికి ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక నుంచి అసలు టికెట్ రేట్ల పెంపు ఉండదని చెప్పి దిల్ రాజు కోసం మళ్ళీ పాత పద్ధతికి రావడంతో ఇక రాబోయే రోజుల్లో కూడా భారీ బడ్జెట్ సినిమాల పేరుతోటి సినీ అభిమానుల నుంచి అదనపు దోపిడీకి తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందని స్పష్టమైంది. కొంతలో కొంత ఊరట కలిగించే అంశం ఏమిటంటే గతంలో పెంచినట్లు మరీ అడ్డగోలుగా రేట్లు పెంచకపోవడం ఒక్కటే సానుకూల అంశంగా చెప్పుకోవాలి. ఇప్పుడు తాజాగా గేమ్ చేంజర్కు అదనపు రేట్లు, అదనపు షోలకు అనుమతి ఇచ్చారంటే ఇక రాబోయే రోజుల్లో కొత్త సినిమాల అన్నిటి విషయంలో కూడా ఇదే మోడల్ ఫాలో అవుతారనే చర్చ సాగుతుంది. Please subscribe TGTV.